ప్రజా సమస్యలను పరిష్కరించడానికి బిజెపి పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా వారధి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందని అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి అన్నారు. స్థానిక బీజేపీ కార్యాలయంలో వారధి కార్యక్రమంలో భాగంగా ఆయన ఫిర్యాదులు స్వీకరించారు.
ఎమ్మెల్యే నల్లమిల్లి మాట్లాడుతూ గత సంవత్సర కాలంగా బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో ఈ కార్యక్రమం కొనసాగుతోందని, BJP party MLA, MP, MLC, Rajya Sabha సభ్యులు కలిసి రాష్ట్ర వ్యాప్తంగా ఫిర్యాదులను స్వీకరించి వాటిని సంబంధిత అధికారులకు పంపించి వాటిని పరిష్కరించే దిశగా కృషి చేస్తున్నామన్నారు. అదేవిధంగా వారధి కార్యక్రమాన్ని జిల్లా పార్టీ కార్యాలయాల్లో కూడా నిర్వహించాలని తలపెట్టడం దానికి మొదటగా రాజమండ్రి జిల్లా బీజేపీ పార్టీ కార్యాలయంలో కార్యక్రమాన్ని ప్రారంభించామన్నారు. రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు నర్సిపల్లి హారిక, జిల్లా మహిళా మోర్చా అధ్యక్షురాలు మద్దిపాటి రజని, తూర్పుగోదావరి జిల్లా మీడియా ఇన్ఛార్జ్ వీర వీరాంజనేయులు, రత్నారెడ్డి, ఆకుల శ్రీధర్, ఎర్ర నాగదేవి, why Meenakshi, Ravishankar, Shiva, Rajasekhar తదితరులు పాల్గొన్నారు.
నేను మాట్లాడతాను. చివరిగా సర్టిఫికేట్ అందరితో కలిపి ఈ వారధి కార్యక్రమం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఫిర్యాదులు సేకరించి సంబంధిత అధికారులకి, ప్రభుత్వ శాఖలకి పంపించి వాటిని పరిష్కారం అయ్యే దిశగా కృషి చేస్తూ ఉంది. అదేవిధంగా జిల్లా పార్టీ కార్యాలయాల్లో కూడా ఈ కార్యక్రమాలు నిర్వహించాలని తలపెట్టడం, దానికి మొదటగా రాజమహేంద్రవరం జిల్లా పార్టీ కార్యాలయంలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని మొట్టమొదటిగా ప్రారంభించడం జరిగింది. ఇవాళ అనేక మంది అనేక సమస్యలు తీసుకొచ్చారు. కొన్ని వ్యక్తిగత సమస్యలు అయితే కొన్ని సొసైటీకి సంబంధించిన సామాజికమైన సమస్యలు తీసుకొచ్చారు. ముఖ్యంగా సామాజికమైన సమస్యల్లో పెద్ద ఎత్తున రోడ్ల గురించి వినతులు వస్తూ ఉన్నాయి. అస్తవ్యస్తంగా తయారు చేసిన రోడ్లని ఇవాళ బాగు చేసే పరిస్థితిలో ముందుకెళ్తూ ఉంటే గత 5 సంవత్సరాలుగా కాంట్రాక్టర్లకు బిల్లులు బకాయిలు పేరుకుపోవడంతో కాంట్రాక్టర్లు ముందుకు రావడానికి ఆసక్తి చూపించని పరిస్థితి మేము చూస్తూ ఉన్నాం. అవన్నింటినీ వాళ్ళని ఒప్పించి ఏదో ఒక విధంగా పనులు చేపట్టడానికి ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. ముఖ్యంగా ఏదైతే రాజమండ్రి నుంచి సీతానగరం వెళ్ళే రహదారి గురించి 3 ఫిర్యాదులు రావడం జరిగింది. ఇప్పుడే ఆర్ఎన్బి ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్తో మాట్లాడితే వారు చెప్పారు, తొందరలోనే పని మొదలుపెట్టి అక్టోబర్ నాటికి పూర్తి చేస్తామని. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఇదే సమస్య రోడ్లకు సంబంధించి. ఆ సమస్యలన్నింటినీ అధిగమించి వాళ్ళ కేంద్ర ప్రభుత్వ సహకారంతో, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఇవాళ రాష్ట్రంలోని ఎన్డీఏ కూటమికి నాయకత్వం వహిస్తున్న చంద్రబాబు నాయుడు గారు సత్వరమే ఈ సమస్యలను పరిష్కరించాలి, ఒక పక్క సంక్షేమం, మరో పక్క అభివృద్ధి సాధించి సుపరిపాలన అందించాలనే దిశగా ప్రయత్నం చేస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి దాన్ని విధ్వంసం ద్వారా ఆ సుపరిపాలన అందకుండా, ప్రజలకు అందకుండా, పెట్టుబడిదారులు రాష్ట్రానికి రాకుండా కుయుక్తులు పనడం జరుగుతూ ఉంది.